యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విధముగా ఐదవ అధ్యాయంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాత్విక మనస్సు అది యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన ఆయన చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పరలోక భాగ్యము, తండ్రి కుడిపార్శ్వము మహాభాగ్యం అని ఎంచుకొనక, ఆ పరలోకములో ఉన్న ఆ ఆధిక్యత, కెరూబులు సెరాపులు గాన ప్రతిగానాలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల కొలది దూతలు స్తుతుల గానాలు వదిలిపెట్టి ఆయన నీ కోసం నా కోసం సాత్వికుడుగా ఈ భూలోకానికి వచ్చాడు. ఒక సామాన్యుడుగా, ఒక నిరుపేదగా, ఒక సామాన్యమైన వ్యక్తిగా, ఒక పేద కుటుంబంలో మరియ గర్భాన జన్మించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ బా ఆ యొక్క తండ్రి కురుపాశాన్ని మహాభాగ్యం అని ఎంచుకొనలేదు. తండ్రి యొక్క కుడి స్థానాన్ని ఆయన వదిలిపెట్టి, తండ్రి యొక్క స్థితిని ఆయన వదిలిపెట్టి, పరలోక భాగ్యాన్ని ఆయన వదిలిపెట్టి, పరలోక సింహాసనాన్ని ఆయన వదిలిపెట్టి నీ కోసం నా కోసం సాత్వికుడుగా ఈ భూలోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైతే క్రైస్తవులు అనబడిన వారు, ఎవరైతే క్రీస్తు నామాన్ని ధరించిన వారు, ఎవరైతే దేవునిలో నడిచేవారు ఈ మనసును కలిగి ఉండాలి. ఎందుకంటే సాత్విక మనసు వల్ల నీ వ్యక్తిత్వం తెలియపరచబడుతుంది. సాత్విక హృదయం ద్వారా నీ యొక్క నువ్వేంటో అది చెబుతుందన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయంలోనూ మనం తొందరపడాల్సిన అవసరం లేదు. ఏ విషయంలోనూ మనం కోపపడాల్సిన అవసరం లేదు. సాత్వికంగా సాత్వికంగా తగ్గించుకొని తగ్గించుకొని సాత్వికుడుగా దీన మనసు కలిగి ఉండాలి. వాళ్ళే భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. మన యేసుక్రీస్తు ప్రభు వారు మూడున్నర సంవత్సరాలు జీవించారు, సేవ చేశారు. కానీ ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో చేసిన సేవ, సాత్విక మనసుతో చేసిన సేవ ఈరోజు ప్రపంచమంతా, విశ్వమంతా, ప్రతి దేశములో యేసుక్రీస్తు ప్రభు వారు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి సాత్విక మనసు ప్రతి క్రైస్తవుడు కలిగి ఉంటే నిన్ను బట్టి దేవుని నామాన్ని ఘనపరచబడుతుంది, నిన్ను బట్టి దేవుని నామము కొనియాడబడుతుంది. నువ్వు క్రైస్తవుడుగా సాత్విక మనసు కలిగి ఉండు. నువ్వు విశ్వాసవా సాత్విక మనసు కలిగి ఉండు. నువ్వు దేవుని బిడ్డవా, నువ్వు దేవుని సంఘానికి ఒక చర్చికి వెళ్తున్నావా, నువ్వు ఎవరివైనా కావచ్చు, కానీ సాత్విక మనసు నీలో లేకపోతే అది వ్యర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు, సాత్విక మనసున్న వాళ్ళు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. సాత్విక మనసుతో ఈ భూలోకాన్ని మనం స్వతంత్ర స్వతంత్రించుకోగలం. పరలోకంలో ఒక మహాభాగ్యం కలుగుతుంది. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువారు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.